శ్రీ మహాగణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు సెప్టెంబర్ 1వ తేదీ ఆదివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, రేపటి రోజున ఈ మేషరాశి జాతకులు ఏ విధమైనటువంటి పరిహారం పాటిస్తే వీరికి అనుకూలంగా ఉంటుంది అనే పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక రేపటి రోజున వీళ్లకు వృత్తిపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ ఏ పనులలో అయినా కూడా మీకు రేపటి రోజున అనుకూలించేటటువంటి విధంగానే కనిపిస్తూ ఉంది. మీకు ఏదైతే మీరు జరగాలి అని కోరుకుంటూ ఉన్నారో మీకు సంబంధించినటువంటి ఆ కోరికలు అన్నీ కూడా ఈజీగా నెరవేరబోతూ ఉన్నాయి. రేపటి రోజున వీరికి అనుకూలవంతంగా ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే కుటుంబ సభ్యులలో ఐకమత్యం అనేది అధికం అవ్వబోతూ ఉంది. ఇప్పటి వరకు కుటుంబ సభ్యులలో ఏవైతే గొడవలు జరిగి ఉంటాయో ఆ గొడవలన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతాయి. మీ కుటుంబ సభ్యులలో మంచి ప్రేమబంధం అనేది బాగా పెరగబోతూ ఉంది. ఇక అలాగే రేపటి రోజున చుట్టాలతో కానీ బంధువులతో కానీ మీరు విరోధాన్ని తగ్గించుకోవాలి. ఎవరితో కూడా స్నేహంగా ఉంటేనే మీకు అంత మంచిది. ఇక జాయింట్ వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ వ్యాపారంలో ఊహించినటువంటి దానికంటే కూడా అధిక మొత్తంలో లాభాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఇక అదేవిధంగా పెండింగ్లో పడినటువంటి వర్క్స్ ఏవైతే ఉంటాయో వాటిని మీరు అనుకూల విధంగా అనుకున్న సమయానికి కంప్లీట్ చేసుకోగలుగుతారు. మీకు రావాల్సినటువంటి బిల్స్ కూడా మీ చేతికి సమయానికే వస్తాయి. పెండింగ్ పడినటువంటి బిల్స్ కూడా ఈ సమయంలో మంజూరు అవుతాయి. ఇక ఈ రాశి వాళ్ళు ఎవరైతే పర్సనల్ లోన్గా కానీ లేదా బిజినెస్ లోన్గా కానీ లేదా ఎడ్యుకేషన్ లోన్ పరంగా కానీ ఏదైనా లోన్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటే గనుక దానికి సంబంధించినటువంటి ఒక శుభవార్త మీరు వినబోతూ ఉన్నారు. అంటే మీకు లోన్ శాంక్షన్ అయ్యేటటువంటి సూచనలు అధికంగా గోచరిస్తూ ఉన్నాయి. ఇక విద్యార్థులకు రేపటి రోజున విద్యాపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. విద్యకు సంబంధించినటువంటి ఆటంకాలు ఏవైతే ఉంటాయో అవన్నీ తొలగిపోతాయి. రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి పనులలో అనుకూలత అనేది కనిపిస్తుంది. ఆదాయ వృద్ధి అనేది పెరగబోతూ ఉంది. ఇక రేపటి రోజున ఎటు చూసినా కూడా మీకు అనుకూల శుభ ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి.
అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి మీకు కొంత ఊరట కలుగుతుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇక రేపటి రోజున ఏదైనా కొత్తగా నిర్ణయాలు తీసుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటారు. మీ యొక్క నిర్ణయాలు అనేవి ఆచరణలో చేస్తారు. అంటే మీకు సంబంధించినటువంటి పనులు అనేవి పూర్తి చేసుకోగలుగుతారు. అయితే ఎక్స్పర్ట్స్ యొక్క సలహాలు పాటించడం మంచిది. కాబట్టి మీకు ఏదైతే కొత్త పనులు చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి నిపుణుల యొక్క సలహాలు పాటించినట్లయితే మీ పనులు అనేవి ఈజీగా సాగుతాయి. రేపటి రోజున నిరుద్యోగులకు కూడా మీరు చేసే ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. ఇక ఈ రాశి వాళ్లకు రేపటి రోజున ఖర్చులు అనేవి యథావిధిగా సాగుతున్నాయి. అంటే మీరు అధికంగా ఖర్చులు చేయబోతూ ఉన్నారు. అది తగ్గాలి అంటే ఇంకొన్ని రోజులు ఆగాల్సిందే. వేచి ఉంటే గనుక మీ ఖర్చులు అనేవి తగ్గుతాయి. ఆదాయ మార్గ ప్రయత్నాలు పెంచుకోవడానికి చేసుకోండి. మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా అనుకూలిస్తుంది. ఇక ఈ రాశి వాళ్ళు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందాలి అంటే రుణ విమోచన గణేష స్తోత్రాన్ని 21 సార్లు పఠించండి. అలాగే మీకు వీలు కుదిరితే ఆలయానికి వెళ్ళి వినాయకుడికి పూజ చేసుకోవడం ద్వారా కూడా మీ పనులు అనేవి ఈజీగా సాగుతాయి. మీ జీవితంలో ఉండే ప్రతికూల అంశాలు అనుకూలంగా మారుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.